Hi hello welcome to my channel friends. ఈరోజు హైదరాబాదీ బిర్యానీ రైస్తో దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఇవి. హైదరాబాదీ దమ్ బిర్యానీ రైస్ ఇది రిలయన్స్లో వాటిలో దొరుకుద్ది. ఇవి ఒక స్మెల్ వస్తుంది, బాగుంటుంది స్మెల్ కూడా, మంచి బిర్యానీ స్మెల్ వస్తూ ఉంటుంది ఇది వండేటప్పుడు. ఇవి ఒక మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను నేను. అలాగే ఇది ముప్పావు కేజీ చికెను. ఇలా కొట్టించుకోవాలి మనం చికెను కోడి కొట్టించుకునేటప్పుడే ఇలా థై పీసెస్ ఇవి నాకు ఇలా ఫోర్ వచ్చినాయి. ఇంకా చిన్న చిన్న ముక్కలు కూడా ఉన్నాయి దీంట్లో. అలాగే ఒక పచ్చిమిర్చి ఒక ఏడు ఎన్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఏడు పచ్చిమిర్చి, ఇవి మొత్తం కట్ చేయకూడదు, జస్ట్ ఇలా ఘాటు పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా పొడుగ్గా కోసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా, హోల్ గరం మసాలా, ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీడిపప్పు, ఇవి కావాల్సిన పదార్థాలు. అలాగే మనకి ఆ కోడి కొట్టించుకుంటాం కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ముక్కలు మిగిలిపోతాయి కదా, ఇలా తీసుకున్న ముక్కల్ని మనం కర్రీ చేసుకుందాము. అలాగా కర్రీకి కూడా ముక్కలు ఇలా పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కోసుకొని అది కూడా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ హైదరాబాదీ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇది దమ్ము అవి ఏం పెట్టవసరం లేదు, చక్కగా ఈజీగా కుక్కర్లోనే చేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా ఎవరైనా రెడీ చేసుకోవచ్చు. కొత్తగా చేసుకునే కొత్తగా పెళ్ళైన పిల్లలైతే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోవాలి. అలాగే ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. బిర్యానీ అంటే కొద్దిగా నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మిగతాది ఆయిల్ వేసుకోవచ్చు. అలాగే బిర్యానీకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ముందుగా హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇది కొంచెం చెక్క, లవంగ, ఏలక్కాయలు, రెండు స్టార్ ఆనియన్స్, పలావా పువ్వు, కొంచెం జాజికాయ వేసుకోవాలి. ఇవి చిటపటలు ఆడుతున్నప్పుడు ఇప్పుడు జీడిపప్పులు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ చాలా పొడుగ్గా కోసుకోవాలి. అలాగే చిల్లీ, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చివాసన పోయిన వరకు ఈ ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ గరం మసాలా అన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. అలాగే మనం ముందుగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ఇప్పుడు కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా లైట్గా వేసుకుంటే స్మెల్ అది వచ్చి బాగుంటుంది. ఇవి కూడా చక్కగా మగ్గిపోవాలి ఇందులో ఈ టమాటాలు ఇవన్నీ. ఈ చికెను మనం ముందుగా కడుగు కడిగి పెట్టుకొని చక్కగా ఒక బౌల్లో వేసుకొని దాంట్లో ఒక వన్ కప్ పెరుగు, అలాగే టూ స్పూన్స్ కారం, సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా, అలాగే ఒక చెక్క లెమన్ వేసి బాగా మిక్స్ చేసి ఇది టూ అవర్స్ మనం ఇలాగా ముందుగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటేనే ఈ బిర్యానీ టేస్ట్ వచ్చిద్ది. ముక్క కూడా ఉప్పు కారం అన్నీ బట్టి మనకి చప్పదనం ఉండదు అనమాట. అందుకని ముందుగా ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని టూ అవర్స్ అయిన తర్వాత మనం బిర్యానీ చేసుకోవటం మొదలు పెట్టాలి. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ బిర్యానీ తాలింపు అది వేగుతుంది కదా, దాంట్లో వేసుకోవాలి. వేసుకొని ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మగ్గాలి. చక్కగా మగ్గిన తర్వాత అప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కర్రీ ఈ బిర్యానీ టేస్ట్గా కావాలంటే మనం దీనికి ఒక సీక్రెట్, ముందుగా మనం కొద్దిగా గసగసాలు, జీడిపప్పు, కొద్దిగా చెక్క, లవంగా అన్నీ మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ నానిన తర్వాత ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇది కర్రీలో కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, గ్రేవీ కూడా బాగా వచ్చిద్ది. ఇప్పుడు మనం ఈ బిర్యానీలో కొద్దిగా ఈ మసాలా వేస్తున్నాను. అలాగే మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఇలాగ మగ్గాలి ముక్క మనకి ఇలాగ ఉంటే ఉప్పు కారం అన్నీ బాగా పట్టి ముక్క మనకి చప్పదనం ఉండదు అనమాట, కలర్ఫుల్గా ఉంటుంది ఇది. అలాగే ఇంకొక ఇంకొక ఫైవ్ మినిట్స్ చక్కగా మగ్గితే ఈ రైస్ కూడా మనం ఎక్కువసేపు నానబెట్ట అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టి కడిగేసి ఉంచుకోవాలి. ఇలాగా కడిగి ఉంచుకుంటే బాగుంటుంది ఇలాగా రైస్ని. ఇంకా మనకి కూర కొద్దిగా మగ్గాలి. మగ్గిన తర్వాత రైస్ వేద్దాం. కర్రీ ఎలా ఉడికిందో చూద్దాం. చూసారు, ఇలాగ ఆయిల్ అంతా పైకి రావాలి చక్కగా. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ముక్క చూసారు ఇలాగుంటే మనకు కర్రీ కూడా అవసరం ఉండదు ఈ బిర్యానీకి. చక్కగా పెరుగు చట్నీ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం రైస్ వేద్దాం. ఈ రైస్ మనం ఒక ఫైవ్ మినిట్స్ ముందే నానబెట్టుకున్నాం కదా, ఈ రైస్ కూడా ఇందులో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా మగ్గితే బాగుంటుంది బిర్యానీ. అలాగే మనం ఏ ఏ బౌల్తో రైస్ తీసుకుంటామో ఆ బౌల్న్నర వాటర్ వేస్తే, ఒక గ్లాస్ రైస్ అంటే గ్లాసున్నర వాటర్ వేయాలి. ఇది మనం చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చిన్నగా కలుపుకోవాలి, ముక్కలు చెదరకుండా బాగుంటుంది. అప్పుడు ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ వేడి చేయటం ఏం అవసరం ఉండదు అసలు, చాలా టేస్ట్ వచ్చేస్తుంది బిర్యానీలు చేసుకుంటే. ఒకసారి కొంచెం చిన్నగా కలుపుకుందాం. మనం ఎంత చికెన్ తెచ్చుకుంటే రైస్ కూడా అన్నీ వేసుకుంటే బాగుంటుంది. చికెన్ తక్కువ రైస్ ఎక్కువ అలా బాగోదు. ఇది ముప్పావు కేజీ చికెన్ కాబట్టి ముప్పావు కేజీ రైస్ ఇది. ఇప్పుడు కొంచెం గరం మసాలా కొద్దిగా లైట్గా ఇలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాజీరా, అలాగే కొంచెం కొత్తిమీర వేసి మనం ఇది కుక్కర్ మూత పెట్టుకుంటే టూ విజిల్స్కి నీట్గా హైదరాబాద్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. దీనికి దమ్ములో ఏం అవసరం ఉండదు, చక్కగా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా ఒకసారి కలుపుకొని సాల్ట్ కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి, సాలకపోతే కొద్దిగా వేసుకోండి, తర్వాత వేసుకున్న యూజ్ ఉండదు. ఇప్పుడు మనం దీని మీద కుక్కరు మూత పెట్టేద్దాం. టూ విజిల్స్కి బిర్యానీ రెడీ అయిపోతుంది. వేడివేడి హైదరాబాద్ బిర్యానీ రెడీ అయిపోయింది. అలాగే పెరుగు చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చికెన్ కర్రీ, కర్రీ లేకపోయినా పర్లేదు, పొట్టి బిర్యానీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye. Have a nice day.